Hi friends, welcome to my channel. రోహిణి తల్లి చనిపోవడంతో చింటూని ఇంటికి తీసుకువచ్చిన బాలు, బయటపడ్డ రోహిణి నిజస్వరూపం. నిజంగానే రోహిణి తల్లి చనిపోనుందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక రోహిణి నిజస్వరూపం తెలుసుకున్న గోవర్ధన్ అయితే కోమాలోకి వెళ్ళిపోతాడు. తను ఎప్పుడు వస్తాడో అనేది కూడా తెలీదు. ఇంతలో ఇక రోహిణి అయితే మనోజ్తో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఒకరోజు రోహిణి తల్లి అయితే రోహిణి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనాకైతే కాల్ చేస్తుంది. అమ్మ మీనా, ఎలా ఉన్నారు? ఇంట్లో కొత్త కోడలు ఎలా ఉన్నారు? వాళ్ళు బాగానే ఉన్నారా అని సుగుణ అయితే రోహిణి గురించి తెలుసుకోవాలని మీనాని వివరాలు అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే అంతా బాగానే జరిగిందమ్మా, అందరూ కూడా బాగానే ఉన్నారు, కొత్త పెళ్లి కూతురు కూడా బాగానే ఉంది. రోహిణి తను బ్యూటీషియన్ కదా, బ్యూటీ పార్లర్కి వెళ్తుంది, మనోజ్ బావు గారు ఆఫీస్కి వెళ్తున్నారు అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. అవునా మీనా అని అనగానే చాలా సంతోషమమ్మా, అందరూ బాగుండాలి అని అంటూ ఉంటుంది. మీరు ఒకసారి రావచ్చు కదమ్మా అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక సుగుణ అయితే లేదమ్మా, ఇప్పుడు రావడం కుదరదు, అయినా నేను నాకు ఎప్పుడు కూడా మనసు అక్కడే ఉంటుంది, నువ్వు జాగ్రత్తమ్మా అని సుగుణ అయితే ఫోను పెట్టేస్తుంది. ఎవరితో మాట్లాడావమ్మమ్మ అని చింటూ అయితే అడుగుతూ ఉంటాడు. మీనా అత్తతోరా, మీనా అత్తే ఫోన్ చేసింది, మీనా అత్తతో మాట్లాడాను అని అంటూ ఉంటే, మరి మన అత్త ఫోన్ చేయట్లేదు, నన్ను చూడాలని తనకు అనిపించడం లేదా, తను నాకు ఈ మధ్య అసలు నాతో మాట్లాడనే లేదు అని చింటూ అయితే బాధపడుతూ ఉంటాడు. నాకు నువ్వు తప్ప అత్త ఎప్పుడూ కూడా ప్రేమగా చూసుకోలేదు, నాకు ఎవరూ లేరా అని చింటూ అయితే ఏడుస్తూ ఉంటాడు. బాధపడుకు చింటూ, ఇప్పుడే అత్తకి ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటుంది సుగుణ అయితే. ఇక సుగుణ అయితే ఫోన్ చేస్తుంది. సుగుణ ఫోన్ చేయడంతో అప్పుడే రోహిణి అయితే అసలు ఎందుకు ఇప్పుడు ఫోన్ చేస్తుందని విసుక్కుంటుంది. విసుక్కొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడే ఇక సుగుణ అయితే అమ్మా కళ్యాణి అని అనగానే, అసలు ఆ పేరు పెట్టి పిలవద్దని నీకెన్నిసార్లు చెప్పాను, కళ్యాణి కళ్యాణి అని ఎందుకు పిలుస్తున్నావు నువ్వు అని విసుక్కుంటుంది. సరేనమ్మా పిలవన్లే, చింటూ నీ మీద బెంగ పెట్టుకున్నాడమ్మా, ఏడుస్తున్నాడు, నువ్వు మాట్లాడితే కానీ అన్నం కూడా తిన్నంటున్నాడు అని సుగుణ అయితే చెప్తూ ఉంటుంది. వాడికి ఒకసారి ఫోన్ ఇవ్వు అని అంటూ ఉంటుంది. రోహిణి అయితే ఫోన్ ఇచ్చి, ఒరే చూడ్రా, ప్రతిసారి నన్ను చూడాలని నాతో మాట్లాడాలని నువ్వు అనుకోవద్దు, నేను బిజీగా ఉంటాను కాబట్టి ఈసారి నేనే ఫోన్ చేస్తాను, కానీ మీరు ఫోన్ చెయ్యొద్దు, ఫోను అమ్మమ్మకివ్వు అని గట్టిగా అరిచేస్తుంది రోహిణి అయితే. దాంతో చింటూ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక చింటూ బాధపడడం చూసిన సుగుణ అయితే, ఏమన్నావే వాణ్ణి, ఎందుకు అలా బాధపడుతున్నాడో అని అంటూ ఉంటే, ప్రతిసారి నాతో మాట్లాడాలి, నన్ను చూడాలని చెప్పొద్దు అంటున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. అంటే పెళ్ళవ్వంగాల్నే తల్లిని కన్న బిడ్డని కూడా మర్చిపోయావా నువ్వు అని అంటూ ఉంటుంది సుగుణ అయితే. అప్పుడే ఇక ఒక్కసారి చింటూ సుగుణ ఆ మాట కళ్య రోహిణితో అనేసరికి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇంకా చూడమ్మా, నేనే ఫోన్ చేస్తాను, పదే పదే ఫోన్ చేసి నన్ను విసిగించుకో, నీ ఫోను వచ్చినా సరే నేను లిఫ్ట్ చేయను, అర్థమవుతుందా అని ఫోను పెట్టేస్తుంది రోహిణి అయితే. అప్పుడే ఇక చింటూ ఏడుస్తూ, మా అమ్మ అత్తే మా అమ్మ అమ్మమ్మ, మరి ఇన్ని రోజులు మా అమ్మ గురించి ఎందుకు చెప్పలేదు, అత్తే మా అమ్మని నాతో ఎందుకు నిజాన్ని బయట పెట్టలేదు అని చింటూ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే రే చింటూ ఏడవకురా అంటూ ఒక్కసారి గుండెపోటుతో కుప్పకూలిపోతుంది సుగుణ అయితే. అలా గుండెపోటుతో సుగుణమ్మ కుప్పకూలిపోవడంతో చుట్టుపక్కల వాళ్ళు వస్తారు. అయ్యో సుగుణమ్మకి గుండెపోటు వచ్చినట్టుంది, హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత తను ప్రాణాపాయ స్థితిలో ఉందమ్మా, తను ఇప్పుడు బ్రతికే ఛాన్స్ లేదు అని డాక్టర్లు అయితే చెప్పేస్తారు. దాంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు చింటూ అయితే. రే చింటూ మీ అత్తకి కాల్ చేయరా అని అంటూ ఉంటారు చుట్టుపక్కల వాళ్ళు. అంత అప్పుడే చింటూ అయితే వాళ్ళ అత్తకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయడంతో వాళ్ళ అత్త అయితే ఫోన్ లిఫ్ట్ చేయదు రోహిణి అయితే. దాంతో చింటూ అయితే ఏడుస్తూ ఉంటాడు. హైదరాబాద్ రాజమండ్రిలో తను ఎక్కడుందో ఏం చేస్తుందో, ఇప్పుడు సుగుణమ్మ పరిస్థితి ఏమీ బాగోలేదు, చింటూ నీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటారు. అప్పుడే మీనా బాలు గుర్తుకొస్తారు చింటూకి. ఇక మీనాకి కాల్ చేస్తాడు చింటూ అయితే. అత్త నేనత్తా చింటూని అని ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటే, నాన్న చింటూ ఏం జరిగింది, ఎందుకు అలా ఏడుస్తున్నావో అని అడుగుతూ ఉంటుంది మీనా. పక్కనే ఉన్న బాలు అయితే, ఏంటి చింటూ ఏడుస్తూ చేశాడా, ఏమైందో ఏంటో మాట్లాడు అని మీనాతో అంటూ ఉంటాడు బాలు. అమ్మమ్మకి బాలేదు అత్త, చాలా ప్రమాదంగా ఉందంటున్నారు, నేను ఒక్కడినే అయిపోయాను, నువ్వు వెంటనే రా అత్త అంటూ మీనాతో ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇక బాలు మీనా ఇద్దరూ కూడా ఇక చింటూని చూడ్డానికి ఊరికైతే బయలుదేరుతారు. అలా బయలుదేరిన తర్వాత ఇద్దరు హాస్పిటల్ దగ్గరికే వెళ్ళిపోతారు. వెళ్ళాక డాక్టర్ గారైతే ఆమె చనిపోయిందని చెప్తారు. దాంతో ఒక్కసారి మీనా బాలు చాలా బాధపడుతూ ఉంటారు. మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ బాబు వాళ్ళ అత్త దగ్గర వదిలేస్తాము, ఆమె అడ్రస్ ఉంటే చెప్పండి అని చుట్టుపక్కల వాళ్ళని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. ఆమె ఎక్కడుంటుందో ఏం చేస్తుందో ఎవరికీ తెలియదు బాబు, తను బ్యూటీషియన్ అని తెలుసు కానీ తను ఏం చేస్తుందో ఎవరికీ తెలీదు అని అంటూ ఉంటున్నారు చుట్టుపక్కల వాళ్ళైతే. పాపం ఎవరికి ఏమీ కూడా తెలీదు. ఆ రోహిణి ఏమో ఫోన్ ఎత్తుతలేదు, ఇప్పుడు ఈ పిల్లోడి పరిస్థితి ఏంటో అని అంటూ ఉంటారు. అప్పుడు ఇక మీనా బాలు ఇద్దరు ఒక నిర్ణయానికి వస్తారు. ఏమండి, చింటూని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళలేము, వాళ్ళత్త ఎక్కడుందో ఏంటో, వాళ్ళత్తని తర్వాత వెతుకుదాము, చింటూను ఇంటికి తీసుకువెళ్దామండి అని అంటూ ఉంటుంది. మీనా అయితే సరే మీనా నువ్వు చెప్పినట్టే చేద్దాము అని అనగానే అప్పుడే ఇక చింటూ అయితే అంటూ ఉంటాడు, మీకు ఒక విషయం చెప్పాలి అని అనగానే ఏంట్రా అది అని అడుగుతాడు బాలు. మా అత్తే నాకు మా అమ్మట, నేను మా అత్తకి పుట్టిన వాణ్ణేనట, ఇన్ని రోజులు ఈ నిజాన్ని దాచిపెట్టారు అని అంటూ ఉంటాడు చింటూ అయితే. అప్పుడే చింటూ అన్న ప్రశ్నకి పక్కనే ఉన్న ఒక ఆమె అయితే వచ్చి, అవును బాబు, ఈ బాబు సుగుణమ్మ కొడుకు కూతురు కా కొడుకు కొడుకు కాదు, కూతురు కొడుకు, ఆమె బ్యూటీషియన్ కింద పనిచేస్తుంది రాజమండ్రిలో, తనకి పెళ్ళయ్యింది, భర్త చనిపోయాడు, ఇప్పుడు సంపాదించడానికి అక్కడికి వెళ్ళింది అని చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే మీ మీ అమ్మ ఫోటో ఉందా నీ దగ్గర అని అడుగుతూ ఉంటాడు. మా అమ్మ ఫోటో నా దగ్గర ఉంది అని ఫోన్లో ఉన్న రోహిణి ఫోటోని చూపించగానే ఒక్కసారే బాలు మీనా షాక్ అయిపోతూ ఉంటారు. ఆ అవును బాబు, ఈమె సుగుణమ్మ కూతురు అని అంటూ ఉంటుంది చుట్టుపక్కల ఆవిడ కూడా. పక్కన ఆవిడ అలా మాట్లాడేసరికి రోహిణి మోసం చేసి మనోజ్ని పెళ్లి చేసుకుందని, ప్రభావతిని మోసం చేసిందని బాలు తెలుసుకొని చింటూని తీసుకొని ఇక ఇంటికైతే కోపంగా బయలుదేరుతాడు. చూశారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి రోహిణి బండారం బయటపడి ప్రభావతికి బుద్ధి రావాలని కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.